నమస్తే అండి. ఇప్పుడు యూరియా కొరతగా ఉండటం వలన ఒక రైతు మా దగ్గరకు వచ్చాడు. వస్తే మేము UniCMS అని Aries కంపెనీ అనుబంధ సంస్థ అయినటువంటి UniCMS ఇవ్వటం జరిగింది, Aries వారిది. అది వాడినటువంటి పొలం అండి ఇది. చూడొచ్చు మీరు, చక్కగా గ్రీనిష్, చక్కగా కొసేసి ఉంది, చక్కగా పెరుగుదల బాగుంది. ఈ ప్రక్కనే మామూలుగా యూరియా వాడినటువంటి పొలం ఇదండి. ఈ రెండింటి మధ్య తేడాన్ని మీరు గమనించవచ్చు. ఇప్పుడు యూరియా కొరత ఎక్కువగా ఉంది కాబట్టి రైతు సోదరులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దాని స్థానంలో CMS వాడుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ యూరియా కొరత నుండి CMS ద్వారా ఉపశమనం పొందవచ్చని నేను భావిస్తూ ఉన్నాను. ఈ CMS వాడినటువంటి రైతు మన దగ్గర ఉన్నాడు. ఆయనతో ఇప్పుడు మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. తన యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం. ఇది వాడిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది ఆ రైతుతో మనం మాట్లాడి తెలుసుకుందాం. సంచి చేసి ఈ రైతు మన CMS వాడేటండి. యూనిట్రెమ్ ఆగ్రోస్ Aries వారి అనుబంధ సంస్థ అయినటువంటి యూనిట్రెమ్ ఆగ్రోస్ UniCMS రైతు వాడాడు. ఆ రైతు యొక్క అభిప్రాయాన్ని మనం తెలుసుకుందాం. ఇది మీరు ఎందుకు వేశారు? దీన్ని వేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
యూరియా లేదు, యూరియా లేదని అన్నారు. యూరియా లేదని అన్నాక ఇది తెచ్చి జల్లాము. జల్లాక బాగానే ఉంది చేను. కొసేసి బాగా ఎదుగుదలగా ఉంది. ఎటకేసి 4 రోజులు 5 రోజులు అవుతుంది. పిండి బాగానే ఉంది.